ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, డెబ్బై ఏళ్ళు దాటిన వారందరికీ కూడా ప్రభుత్వం అయితే కనుక మరో గుడ్ న్యూస్ చెప్పింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల వీడియో అయితే మరింత మందికి రీచ్ అవుతుంది. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. డెబ్బై ఏళ్ళు పైబడిన వారందరికీ కూడా కేంద్రం శుభవార్త చెప్పింది. ఆయుష్మాన్ భారత్ పిఎం జన్ ఆరోగ్య యోజన కింద డెబ్బై ఏళ్లు పైబడిన సీనియర్ సిటిజన్లందరికీ కూడా ఐదు లక్షల వరకు ఉచిత చికిత్స అందజేస్తామని తెలిపింది. బుధవారం సెప్టెంబర్ పదకొండో తారీఖున ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. కేబినెట్ సమావేశం అనంతరం కేంద్ర మంత్రి అశ్విన్ వైష్ణవ్ అశ్విని వైష్ణవ్ మాట్లాడుతూ డెబ్బై ఏళ్లు పైబడిన సీనియర్ సిటిజన్లందరికీ కూడా universal health coverage Ayushman Bharat P M Jan Arogya Yojana కింద వర్తింపజేయాలని కేంద్రం నిర్ణయించిందని తెలిపారు. ఇది చాలా పెద్ద నిర్ణయం, మానవతా దృక్పథంతో తీసుకున్నామని, డెబ్బై ఏళ్లు పైబడిన వారందరికీ కూడా ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం అందుతుందని, ఇది దేశంలో దాదాపు నాలుగు పాయింట్ ఐదు కోట్ల కుటుంబాలకు వర్తిస్తుంది. ఇందులో దాదాపు ఆరు కోట్ల మంది సీనియర్ సిటిజన్లు అయితే ఉండడం జరిగిందని అశ్విని వైష్ణవ్ అయితే పేర్కొన్నారు. కాగా ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా పథకాన్ని రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్లో ప్రారంభించారు. ఈ పథకం కింద దేశంలో ఉన్న పేద కుటుంబాల్లో ప్రతి సభ్యునికి ఆయుష్మాన్ కార్డు ఇస్తారు. ఈ కార్డుతో ఆసుపత్రిలో చేరినప్పుడు ఐదు లక్షల వరకు వైద్య సేవలు అయితే ఉచితం. సో ఎవరికైనా సీనియర్ సిటిజన్లు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ఈ ఆయుష్మాన్ కార్డు అయితే తీసుకోండి. మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా ఈ కార్డు అయితే కనుక రాయడం జరుగుతుంది. గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ ఆయుష్మాన్ కార్డు రాయించుకున్నట్లయితే కనుక సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా ఐదు లక్షల వరకు కూడా ఆరోగ్యానికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఉచిత చికిత్స అయితే చేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే మరింత మందికి సమాచారం చేరుతుంది.